ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మరి ఈ నెల 3వ తేదీ మాదిగ యేసుదాసు పొలంలో అదే గ్రామానికి చెందిన శ్రీనివాసులరెడ్డి గొర్రెలు యేసుదాసు పొలంలో పంటని నష్టం చేయడంతో యేసుదాసు గారు నా పంటను మీ గొర్రెలు మేసి నష్టం కలిగించాయి, మరి పంటకు నష్టపరిహారం కట్టించని అనడంతో మా ఇంటికి వచ్చి నువ్వు నష్టపరిహారం అడుగుతావా మాదిగ నా కొడకా అని చెప్పి విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. యేసుదాసు పోలీస్ స్టేషన్ పోయి ఈ విషయం ఫిర్యాదు చేశాడు. సార్, నా పంటని శ్రీనివాసులు రెడ్డి గొర్రెలు మేశాయి, నష్టం జరిగింది, అడగడానికి పోతే దాడి చేయడానికి వస్తున్నాడని చెప్తే మరి చీమకుర్తి పోలీస్ స్టేషన్ సిఐ గారు మరి యేసుదాసు అంటే కానిస్టేబుల్ని ఇచ్చి పంట పొలాన్ని చూసుకొని రాపో, నష్టం జరిగిందో లేదని పంపిస్తే సిఐ గారు కానిస్టేబుల్ గారు మరి పంటను పరిశీలించి మీకు నష్టం జరిగింది, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయండి అని చెప్పి యేసుదాసుకు చెప్తే యేసుదాసు కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయడానికి పోతే మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి రెడ్డి కులస్తులు మరి అన్ని పార్టీలకు చెందిన వారు ముందస్తుగా పథకం ప్రకారంగా కుట్రపూరితంగా అందరి చేతుల్లో కట్టెలు రాడ్లు తీసుకొని మరి కానిస్టేబుల్ ఆధ్వర్యంలోనే మాదిగ యేసుదాసు కుటుంబంపై దాడి చేసి చంపడానికి ఉద్దేశపూర్వకంగా ప్రయత్నం చేస్తే పోలీసులు మరి దాడికి గురై విచక్షణ రహితంగా గాయాలకు గురై ప్రభుత్వ ఒంగోలు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిపైనే మరి కేసు నమోదు చేశారు తప్ప దాడి చేసిన వారిపై కేసు నమోదు చేయకుండా పోలీసులు రాజకీయ నాయకుల ఒత్తిడికి తలొగ్గి మాదిగలకు దళితులకు రక్షణ కల్పించడంలో విఫలమయ్యారని చెప్పి మేము ఖండిస్తూ ఉన్నాం. బండ్లమూడి గ్రామంలో మాదిగలపై దాడులు జరిగితే దాడులకు గురైన వారిపైనే పోలీసులు కేసు నమోదు చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెనుకబడిన కులాలకు అన్ని విధాలుగా అభివృద్ధి చెందేందుకు స్వేచ్ఛ సమానత్వం కోసం హక్కులు కల్పిస్తే అలాంటి హక్కులను అగ్రవర్ణాలకు కొమ్ము కాస్తూ దళితులకు అన్యాయం చేస్తూ అట్రాసిటీ చట్టాలను నీరుగారుస్తూ రక్షణ కల్పించడంలో పోలీసులు ఎందుకు విఫలమవుతా ఉన్నారు అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మరి బండ్లమూడి గ్రామంలో మాదిగలకు దాడులు గురై హాస్పిటల్లో చికిత్సకి ఈ రోజు వరకు కూడా హాస్పిటల్లో ఉన్న వారిపైనే కేసు నెంబర్ 230/2025 మరి దళితులు దాడులకు గురైన దళితుల ఫిర్యాదుని కౌంటర్ కేసుగా మార్చి అన్యాయం చేయడం మరి పోలీస్ వ్యవస్థ ఇంత దిగజారి ఆ వాళ్ళపైన అక్కడ పోలీస్ స్టేషన్ ఆఫీసర్లు కేసులు పెట్టడం అనేది మీరు కేవలం రాజకీయ పార్టీల కొమ్ము కాస్తూ బాధితులకు మోసం చేస్తూ ఉన్నారని చెప్పి మీకు తెలుపుతా ఉన్నాం. ఈరోజు తక్షణమే బండ్లమూడి గ్రామంలో దాడులకు గురైన మాదిగలకు న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే తప్పకుండా మరి ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగుండా రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని జిల్లా అధ్యక్షులతో చర్చించి చలో కలెక్టరేట్కి ముట్టడి తెలుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. తక్షణమే మరి మాదిగలపై దాడులు చేసిన వారిపై 109 సెక్షన్ నమోదు చేయాలి, నిందితులను అరెస్టు చేయాలి, బాధితులపై పెట్టిన అక్రమ కేసుని ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి రాష్ట్ర నాయకత్వంతో చర్చించి చలో ఒంగోలు కార్యక్రమాన్ని ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.